హాయ్ హలో అందరికి నమస్తే. apple కాయకి చూడండి అగరబత్తీలు పెట్టిన వినాయకుడి కోసం. జయ జయ శుభకర వినాయక
<laughs> అన్నీ అబద్ధాలండి బాబు. నేను పొద్దున పెట్టింది దానికి పాట పాడేస్తున్నాడు. అబద్ధం ఆడకు.
ఎందుకు కనకం ఏమండి, ఇవి వెలిగించింది కనకమే, దీంట్లో గుచ్చింది కూడా కనకమే.
వినాయకుడి దగ్గర అబద్ధం ఆడొద్దు. ఆ!
కాకపోతే నేను అదే
పాట పాడాను. మరి పాట పాడానని చెప్పు.
ఏమంటారు,
మంగళం మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదర మంగళం త్రివిక్రమ మంగళం. చల్లగా చూడు. ఏ పని చేసినా సఫలతగా లభించి పదింతలు లాభం వచ్చేలా చూడు.
జయ జయ శుభకర వినాయక శ్రీకాటిపాకవర సిద్ధి వినాయక.
క్షేమంగా వెళ్ళి క్షేమంగా వచ్చేలాగా చూడు. ఓకే.
బాగుంది కదా apple?
బాగుంది. నీ నీ సాంగ్ మాత్రం ఇంకా బ్రహ్మాండంగా ఉంది.
ఇది నా ఐడియా కదా, కనకం ఐడియానే.
ఓకే.
నేను నా చేత్తో నేను వెలిగిద్దాం అనుకున్నా, కానీ కనకం ఏం చేసింది, ఈ లోపు రెండు అగరబత్తీలు ఇక్కడే ఉన్నాయి, నేనే వెలిగిద్దాం అనుకున్నా.
ఓ వెలిగించే, తేరగా ఉన్నాయి కదా. నీ సొమ్ము కాదు, కనకమ్మ సొమ్ము. వెలిగించే రెండు.
అబ్బా స్మెల్ భలే ఉన్నాయి. నిన్ననే కొన్నాం, వెలిగిద్దామని నేనేమనుకున్నా అనుకునేలోపు కనకం ఏం చేసింది, గ్యాస్ ఇట్లా కొట్టేసింది, కొట్టేసి వెలిగించింది.
పోన్లే, చిన్న వినాయకుడు వచ్చాడు కదా, దానికి వెలిగించు. ఓకే.
నేనేం చేశాను, నేను వెలిగించిన అని చెప్పుకుందాంలే అనుకునే లోపు నాకు గాలి తీసేసింది.
నీకేం చెబుతున్నాను, చిన్న వినాయకుడు ఉన్నది వెలిగించు.
నువ్వు నా పరువు తీయడానికి ఉంటావు ఎప్పుడు, నాకు తెలుసులే.
మరే నేను పరువు తీసి ఉండేదంటే చిన్న చిన్న దానికి వినాయకుడిని వెలిగించవద్దు అని నేను అనలేదు.
కానీ ఇదిగోండి, అవి ఆమె వెలిగించిన అని చెప్పుకుందిగా, ఇది నేను వెలిగిస్తున్నా.
ఎవరి అవి అగరత్తి పుల్లలు ఎవరే?
ఎవరి ఇంకెవరి అగ్గిపుల్లలు ఎవరి, అగ్గిపెట్టె ఎవరిది, గ్యాస్ ఎవరిది, నువ్వెవరు, నేనెవరు, ఈ ఇల్లు ఎవరు, ఈ ఫ్యాన్ ఎవరు?
<laughs> మరి అలాగని చెప్పు మరి. మరి <laughs> దా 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 ఎందుకు అంత పౌరుషం ఎందుకు వచ్చింది నీకు?
మంచిగా పెట్టి అడ్డంగా పెట్టు, అదేంది ఆ పట్టుకోవడం ఏంది?
మరి నీ కనిపించట్లేదు.
అలా పెట్టు.
ఓకే.
అది
ఇంకేమున్నది?
ఇదేంది కనుక పోయింది,
పట్టుకో.
నేను వెలిగిస్తలే. అది లేదా లైటర్?
ఇదిగో లైటర్ లేదు.
లైటర్ అంతేనా? చాలా పేద కుటుంబం అండి.
తిప్పేయకు, ఇలా గిరగిర తిప్పుకో, ఇక్కడే పెట్టాను. కొంచెం పెద్దది పెట్టమంట. ఓకే చాలు. ఇంకా గ్యాస్ అయిపోవటం కదా, ఎక్కువ కాలి ఇది అవుతున్నాయి కదా.
గ్యాస్ అయిపోద్దని బాధ. జయ జయ శుభకర వినాయక.
అలా అలా అనకూడదు. కొండ ఇలా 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 అన్నాక అప్పుడు తిప్పాలి. మంటతో తిప్పకూడదు ఎప్పుడు కూడా. ఇలా ఇలా అనాలి. ఓకే.
అస్సలు అన్నీ అడ్డు చెప్పడం తప్ప ఇంకేది ఉండదు నీకు.
అర్థం చేసుకో. నేను మంచి చెప్పానమ్మా, మంట తిప్పకూడదు.
జయ జయ
మంగళం మంగళం భగవాని విష్ణు మంగళం మధుసూదర మంగళం త్రివిక్రమ మంగళం. ఓకే.
వినాయక, ఏదన్నా కానీ నేను నీకు రెండు అగరబత్తులు వెలిగేస్తున్నా. నాకు జీవితంలో ఆనందం, మంచి పెళ్ళాం, మంచి పిల్లలు,
ఓరి పిచ్చోడా, ముందు పెళ్ళి కావాలని కోరుకో, తర్వాత వరం తను ఇస్తాడు పిల్లల తర్వాత విషయం. ముందు పెళ్ళి అవ్వాలని కోరుకో.
మంచి ఇల్లు, మంచి
నీకేం చెప్పాను, ఫస్ట్ పెళ్ళి అవ్వాలని కోరుకో, తర్వాత ఇంకో వరం కోరుకో. అందు ఒకేసారి ఆయన కడుపు నింపకూడదు.
సరే సరే వినాయక, ఏదన్నా కానీ నేను సంతోషంగా ఉండేలా చూడు నన్ను.
అది.
ఇంకేమొద్దు నాకు.
ఆయు ఆరోగ్యాలు చల్లగా ఉండు. ఎటు వెళ్ళినా క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలి.
బుజ్జి వినాయకుడిని కొనుక్కొచ్చినామండి ఈరోజు.
ఓకే, అదిగోనండి.
చిన్న వినాయకుడిని కొనుక్కొచ్చినాం, ఇంతకు ముందే కొనుక్కొచ్చినాం.
ఓకే అండి.
చూడండి ఎంత బాగున్నాడు.
ఎవరో తెలుసండి, నేనే కొన్నానండి 80 రూపాయలు పెట్టి.
సరేలే నువ్వే కొన్నావులే, నేనేం కొనలేదులే. కానీ చిన్న వినాయకుడిని కొనుక్కొచ్చామండి.
చెప్పింది వాడు, నేనే కొన్నానండి. ఓకే.
దీన్నేమో గంగలో వదిలిపెడతామండి ఈ వినాయకుడిని, ఈ చిట్టి వినాయకుడిని.
అదేమో ఇంట్లో నిత్యం పూజింతానండి,
ఈ వినాయకుడిని ఏమో కనకానికి బాగా నచ్చేసింది, కనకం వదులుకోలేకపోతుంది, డైలీ పూజించుకుంటా అని చెప్పి పెట్టుకుందండి.
ఇంట్లోనే పెట్టుకుంటానండి. అవునండి. ఓకే ఓకే
చూసారుగా, చూడండి ఎంత బాగుందో చిట్టి వినాయకుడిని చూపి.
ఓకే.
చిట్టి వినాయకుడికి 2 ఖర్జూరాలు కూడా పెట్టినాం. ఇదిగో
రాగానే స్వీట్ అండి.
2 ఖర్జూరాలు కూడా పెట్టినాం.
మంగళం మంగళం భగవాని విష్ణు మంగళం మధుసూదన మంగళం త్రివిక్రమ మంగళం.
ఆ అగరబత్తీలు నేను వెలిగించినాయి అన్నావు, మరి నేను వెలిగించినాయి నువ్వు ఎందుకు పెట్టుకున్నావు?
ఓ ఇదిగో నా ఇక్కడ ఉన్నాయి, ఇదిగో ఇవి. నువ్వు ఎదవేక్షలు ఏం చేయకు, ఎగస్ట్రాలు పోకు. సిద్ధి వినాయక అందరినీ చల్లగా కాపాడు, అందరిలోని నన్ను తన్ను కూడా బాగా కాపాడు. దుష్టుల బుద్ధి ఎక్కువ పడిపోతుంది, ఏ చెడ్డ జరగకుండా హ్యాపీగా చూడు సిద్ధి వినాయక. ఓకే.
వినాయకుడికి మల్లెపూలు వాడిపోయినాయి, వేరే మల్లెపూలు రేపు వేరే మల్లెపూలు పెడదాం.
నేనే పెట్టా, ఓడిపోయింది, రేపు తీసేస్తా కొత్త మూలు.
మల్లెపూలు కాదు, బంతిపూలు పెడదాం.
చూసారా, మల్లె పువ్వులు అంటే రేట్ ఎక్కువ ఉంటాయి. అవి 2 రూపాయలు ఇస్తేనే రూపాయి ఇస్తే 4 పువ్వులు ఇచ్చేస్తాడు. దేవుడి దగ్గర పెట్టేస్తాను బాబోయ్, నీకు దండం నాయన. ఆయన
కాదు, బంతిపూలు పెడితే చాలా బాగుంటుంది, వినాయకుడు కళకళలాడతారు. అంటే ఈ పూలే బాగా సెట్ అయినాయి, ఎందుకంటే చిన్నపిల్లలాగా ఉండు కదా వినాయకుడు, అందుకు మల్లెపూలే సెట్ అయినాయి.
అటు కూర్చోను, అటు కూర్చో, ఇటు కూర్చో, ఇటు కూర్చోను ఆయన, అటు కూర్చోను ఆయన, అటు వెళ్ళు.
కానీ మ్యాక్సిమం అందరు గులాబీ పూలు ఎక్కువ పెడతారు. గులాబీ పూలు అంటున్నా, బంతి పూలు ఎక్కువ పెడతారు.
నాకు ఇలాంటి కలర్లే బాగా నచ్చుతాయి. అదే వాళ్ళని తెంపకుండా వదిలేస్తూ ఉంటామా.
నేను వినాయకుడిని చూపిద్దామని వినాయకుడి పాట పాడు కనుక ఒకటి.
ఓం గణేశాయ నమః, ఓం పార్వతాయ నమః, ఓం సిద్ధి వినాయకాయ నమః, గణేశాయ నమః. ఓం చల్లగా చూడు నాయన. నా ఇంట ఉన్నాడు గణేశుడు, నా వెనక ఉన్నాడు గణేశుడు, నా ఇంట్లో ఉన్నాడు గణేశుడు. ఓ గణేశుడు గణేశాయన, ఓం గణేశాయన, ఏమి తప్పు చేశావు గణేశాయన, ఏదేదో తప్పు చేశావు, అందుకే నీకు అగరత్తు కాశాడు గణేశాయన.
ఓం సిద్ధి గణేశాయన గణేశాయన ఓం గణేశాయన.
మల్లెపూలు భలే అందం వచ్చినాయి.
బాగుంది, ఓకే, బ్యూటిఫుల్.
ఏమైనా తప్పులు చేస్తే క్షమించు వినాయక అని చెప్పి గుంజిళ్ళది.
నువ్వు అలా దేవుడి దగ్గర పోయి బ్లాక్ మెయిల్ చేయొద్దు, అర్థమవుతుంది. నేను ఏమి తప్పు చేయలేదు, నువ్వు తప్పు చేయమని ఎందుకు దండం పెట్టమంటున్నా?
నీకంతా మంచి జరుగును గాక.
ఇదొక ఫిట్టింగ్ మళ్ళీ. సిద్ధి వినాయక ఆడు చెప్పినట్టు చేయట్లేదు, నేను చెప్పినట్టు చేస్తున్నాను అంతే, ఏ తప్పు చేయలేదు. ఓకే, 1 2 3.
ఇంకొంచెం కింద కొంగు. అంతేనా? అది గుంజిళ్ళు తీసేది
పోకూడదు, నేను హార్ట్ అటాక్ పేషెంట్ని కనుక ఎక్కువ డిస్టర్బ్ చేయకు నన్ను, అంతే.
3 గుంజిళ్ళేనా?
తీ కెమెరా తీ పక్కి.
సర్లే,
గణేశాయ ఓం
పాడేదాన్ని గట్టిగా పాడు.
చాలు
కనకం ఇటు చూడు ఒకసారి.
చాలు. డ్రెస్ ఎలా ఉన్నదండి? ఎవరైనా దాతలుంటే ఒక 500 కొట్టండి. నేను 500 పెట్టి 50 50.